హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. మనము ఇంట్లో ఎలాంటి ఆచారాలు, సంప్రదాయాలు పాటించాలి తెలుసుకుందాం. ప్రస్తుతము మనము ఇవన్నీ మర్చిపోతున్నాము. బహుశా అందుకనేమో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కాలం మారిపోయింది. హైటెక్ హంగుల మాయలో పడి పూర్వకాలం నుండి వస్తున్న మన సాంప్రదాయాలను, ఆచారాలను చాలా మంది పాటించడం లేదు. ఒక వ్యక్తి ఇంట్లో ఎలాంటి ఆచారాలు పాటించాలి, ఎలాంటి ఆచారాలు పాటించకూడదో ధర్మం ఆచారాలు తెలిసిన వారు చెప్పిన మాటలివి. కొంతమంది వేళ పాళ లేకుండా చేతి గోళ్లను కత్తిరించడం, తల వెంట్రుకలను తీయడం చేస్తుంటారు. కాని అలా చేయడం తగదు. చాలా మందికి చేతి వేళ్ల గోళ్లను కొరుకుతుంటారు. చేతి గోళ్లను తిన్నవాడు విషానమును పొందుతారు. లేత ఎండ, శవధూమము, విరిగిపోయిన ఆసనము ఇవి తగవు. ఊరక మట్టిని మర్దించువాడు, గడ్డి పరకలను తుంచువాడు, ఎదుటివాని ఉన్న దోషములను కాని లేని దోషములను కాని వెల్లడించువాడు, శుభ్రత లేనివాడు శీఘ్ర వినాశము పొందుదురు. రెండు చేతులతోనూ తలగోకకూడదు. ఎంగిలి చేతులతో తలను ముట్టుకొనరాదు. శిరస్సును విడిచి కేవలము కంఠ స్నానము చేయరాదు. శిరః స్నానము ఆరోగ్య భంగకరమైనప్పుడు స్నానము చేసియే కర్మానుష్ఠానము చేసి కొనవచ్చునని జాబాలి వచనము. ప్రాకారము కల్గిన గ్రామమును గాని ఇంటిని కాని ద్వారము గుండా ప్రవేశింపవలయునే కాని ప్రాకారము దాటి ప్రవేశింపకూడదు. రాత్రులందు చెట్ల కింద ఉండరాదు, దూరముగా ఉండవలయును. ఎక్కువ కాలం జీవించాలనుకునే వాడు వెంట్రుకలను, బూడిదలను, ఎముకలను, కుండ పెంకులను, దూదిని, ధాన్యపు ఊకను తొక్కరాదు. చాలా మంది సరదా కోసం పాచికలు, జూదము ఆడుతారు. అలా ఆడటం సరికాదంటున్నారు. పాదరక్షలను చేతితో మోసికొనిపోరాదు. పక్క మీద కూర్చుని ఏమీయూ తినరాదు. చేతిలో భోజ్య వస్తువును పెట్టుకొని కొంచెం కొంచెంగా తినకూడదు. ఆసనము మీద పెట్టుకొని ఏ వస్తువును తినరాదు. రాత్రి సమయంలో నువ్వులతో గూడిన ఏ వస్తువును తినకూడదు. వస్త్రహీనుడై పడుకోకూడదు. ఎంగిలి చేతితో ఎక్కడకును వెళ్లరాదు. కాళ్లు తడిగా ఉన్నప్పుడే భోజనము చేయవలయును. దాని వలన దీర్ఘాయువు కలుగును. తడి కాళ్లతో నిద్రకు ఉపక్రమించకూడదు.